నమః. దిగంబర దిగంబర దత్తాగ్ర దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దత్త మహారాజ్. నేను గతంలో గురుచరిత పారాయణం చెప్పడం జరిగింది. ఇప్పుడు అసలు ఈ గురువు పర గురువు ఈ సద్గురు యొక్క పాదాల దగ్గరికి పెట్టి కూర్చోబెట్టిన కూర్చోబెట్టి ఉంచిన గ్రంథము హేమాడ్పంత్ రచించిన సచ్చరిత్ర. స్వామి అనుమతి ఇప్పుడు లభించిందేమో అనుకున్నాను. ముందే నేను సచ్చరిత్ర పారాయణ చెప్దాం అనుకుంటే నాకు అనుమతి లభించలేదు. ఇప్పుడు లభించిందని స్వామి లభించడంతో మీ ముందుకు ఈ సచ్చరిత్ర పారాయణం వినిపిద్దాం అనుకున్నాను. ఇందులో యాభై రెండు అధ్యాయాలు. సాయి సచ్చరిత్ర యొక్క సాయి షిరిడి సాయి యొక్క అవతారం బహుచిత్రమైంది. మనకి మన యొక్క గురుతత్వం నడిపించడానికి సరైన సాధన ఏదైనా ఉందంటే గురుచరిత్ర. గురుచరిత్ర తర్వాత అంత మహిమహీమైన గలదంది సచ్చరిత్ర పుస్తకం. అయితే సచ్చరిత్రలో అనేకమైన షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలో అనేక మంది చాలామంది మహాను మహానుభావులు అనేక గ్రంథాలు రాయటం జరిగింది. అందులో ఒక మేలు బంగారం లాంటి ఉంది అంటే సచ్చరిత్ర హేమాడ్పంత్ రచించింది అని చెప్పవచ్చు. అయితే మహారాష్ట్రంలోని లో షిరిడి గ్రామంలో సాయిబాబా వారు నివసించడం జరిగింది. ఆ ఆ షిరిడి చిన్న కుగ్రామం. సాయిబాబా యొక్క రాకతో అదొక మహాపుణ్యక్షేత్రమై ఈవేళ కొన్ని కోట్లాది మందికి దర్శనమిచ్చే ఒక పవిత్రమైన ఒక దే మన ఇండియా దేశ భారతదేశమే కాదు, చుట్టుపక్కల అన్ని దేశాలు అన్ని మతస్థులు కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకునే మహాక్షేత్రంగా మారింది. ఎవరంటే సాయిబాబా? ఒక సాధారణ ఫకీరుగా భావించిన వ్యక్తి ఎవరు ఆ సాయిబాబా అంటే, ఆ గ్రామస్తులు కనీసం మంచినీళ్ళు సౌకర్యం మంచినీళ్ళు కూడా ఇవ్వకపోతే పశువుల యొక్క తొట్టులో ఒక నీళ్లు తాగి తాగిన వ్యక్తి, ఇంటి ఇంటికి వెళ్ళి భిక్షం ఎత్తుకునే వ్యక్తి శ్రీ సాయి షిరిడి సాయిబాబా. అటువంటి షిరిడి సాయిబాబా యొక్క లీలలు అద్భుతం, అమోహనీయం. ఈరోజు కూడా మహాసమాధి చెందిన తర్వాత కూడా సాయినాథ అంటే వెంటనే పలికి మన ముందు నిలబడే మహా మహానహితమైన గురుతత్వములో ఈ దత్తాత్రేయుడు యొక్క పరంపరములో కూడా వచ్చే వ్యక్తే అవతారమే ఈ షిరిడి సాయిబాబా. అంత మహిమయుతమైనది షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర. అటువంటి శ్రీ జీవిత చరిత్ర నేను చెప్పడము మీరు వినటము కూడా స్వామి యొక్క అనుమతి ఉండటం జరుగుతుంది. అయితే ఇది మరి అటువంటి మహామహినితమైన ఈ గ్రంథము అందరూ కూడా చూడండి. ఎలాంటిదో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే రకంగా ఉంటుంది హేమాడ్ పంత్ రచించిన పుస్తకం. ఈయన యాభై రెండు అధ్యాయాలు పెట్టడం జరిగింది. ఈ పారాయణ ఎలా చేయాలి అంటే నువ్వు ఎలా అయినా చేయి, అలా చేయాలి ఇలా చేయాలని లేదు. నీవు భక్తితో స్వామివారి మీద పూర్తి నమ్మకంతో సచ్చరిత్ర పారాయణ చేసినట్లయితే పారాయణ పూర్తి లోపు నీ అనుకున్న కోరిక నెరవేరుతుంది అనటంలో ఎటువంటి అనుమానం అవసరం లేదు. వేమన పంతు తన స్వయంగా స్వామివారి యొక్క స్వామి, ఇప్పుడు మిగతా పుస్తకాలు స్వామి అవతారాల తర్వాత రాసిన పుస్తకాలు, కానీ సచ్చరిత్ర అలా కాదు. షిరిడి సాయిబాబా వారి యొక్క అవతారం ఉండగానే రచించిన పుస్తకము అది. స్వామివారి దగ్గరుండి చాలా దగ్గర ఉండి కొన్ని అనుభవాలని రాయటం జరిగింది హేమాడ్ పంత్. అదే కాకుండా కొన్ని పొరపాట్లు తప్పులు ఒప్పులు ఉంటే దాన్ని సరిదిద్ది సాయిబాబా గారు స్వయంగా సరిదిద్ది ఆ పుస్తకాన్ని పూర్తిగా ప్రచురణ ఇలా చేయటం జరిగింది. కాబట్టి స్వామివారు హేమాడ్ పంత్ ఇందులో మాట అంటారండి, రాయాలని సంకల్పం నాదైనప్పటికీ రాయించింది సాయిబాబా వారు అని, ఆ సద్గురు సాయినాథుడని. ఆ విధంగా నిజంగా కూడా అదే నా జీవితంలో అనేకమైన అద్భుతాలు సృష్టించిన పుస్తకం యామన హేమాడ్ పంత్ రచించిన సచ్చరిత్ర పారాయణ పుస్తకం. ఇది నన్ను వేళ ఈ ఔదుంబర వృక్షం కింద కూర్చోబెట్టేలా చేసింది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఇది ఎలా చేయాలని చెప్పుకుంటున్నాం అంటున్నాను కదా, యాభై రెండు అధ్యాయాలు సప్తాహం చేయండి. రోజుకి ఇంత ఇన్ని అధ్యాయాలు ఉంటాయండి. గురువారం శుక్రవారం గురువారం మొదలుపెట్టి మళ్ళీ బుధవారం వరకు ఈ పారాయణ పూర్తి చేసేయచ్చు. అయితే ఈ పారాయణ రోజు కూడా పొద్దునే లేచి ఉదయాన్నే లేచి ఒక పవిత్రమైన మనసుతో అని చెప్తున్నాను నేను, ఒక పవిత్రమైన మనసుతో స్వామివారి ముందు కూర్చుని ఈ పారాయణ చేసినట్లయితే ఈ యొక్క పారాయణ ఒక ఏదైతే ఫలం ఉంటుందో ఆ ఫలం దక్కే అవకాశం ఉంటుంది. అంతేకాదు చాలామంది అడుగుతున్నారు, కలసం ఏర్పాటు చేసుకోవాలా, తర్వాత ఏడు రోజులు తర్వాత ఏడుగురు బ్రాహ్మణులకు భోజనం పెట్టాలా, స్వయం పాకం ఇచ్చుకోవాలా అని. అది మీ శక్తి కొలది చేయండి. కానీ అలా చేయకపోయినంత మాత్రాన సచ్చరిత్ర ఫలితము ఉండదని కాదు. చక్కని అటువంటి మీ శక్తి కొలది చేసుకోండి. కానీ ఒకటే వాస్తవం చెప్తా, ఎవరైతే ఈ సప్త సచ్చరిత్ర యొక్క పారాయణ చేస్తారో ఏడు రోజుల్లో మీ ఇంటికి ఒక పకీరు రూపంలో కానీ, ఒక కుక్క యొక్క రూపంలో కానీ, మరొక విధంగా ఏదో రూపంలో స్వామివారి నీ దగ్గరకు వచ్చి భిక్ష చేయటం జరుగుతుంది. అవసరమైతే నీకు తెలిసిన విధంగా, నీకు తెలిసిన వ్యక్తిగా, అంటే నీ ఇంట్లో బంధువు రూపంలో వచ్చి భోజనం చేసి వెళ్తారు. ఇందులో సచ్చరిత్రలో కూడా ఉంటుందండి ఒక అధ్యాయంలో. నేను మీ ఇంటికి భోజనానికి వస్తానంటే నాతో పాటు ఇద్దరిని తీసుకొస్తానని చెప్పేసి అని చెప్తారు స్వామి. అతను ఆ ఏదో ఆ కథ అంతా చెప్పడానికి ఒక టైం పడుతుంది, ఆ అధ్యాయంలో చెప్తాను మీకు. ఆ తర్వాత అతను లెటర్ రాస్తాడు, ఏమని, మీరు వస్తాన్నారు మాట తప్పారు. ఏంటి నేను మాట తప్పానా, నాతో పాటు ఇద్దరు వస్తారని చెప్పి మేము ముగ్గురు బ్రాహ్మణులు వచ్చి భోజనం చేసాం కదా అంటారు. ఆశ్చర్యపోతాడు, నేను తెలుసుకోలేకపోయాను చూసావా అని. అలాగా ఏదో ఒక రూపంలో వచ్చి షిరిడి సాయిబాబా వారు మన ఇంట్లోకి వచ్చి భోజనం చేస్తారు. నీ నువ్వు ఆయనకి ఇవ్వాల్సింది ఒకటే, శ్రద్ధ సంబూరి అన్నారు. నీలో సహనం ఉన్నంత వరకు, నీలో శ్రద్ధ ఉన్నంత వరకు పూర్తి నమ్మకంతో స్వామి వారి సచ్చరిత్ర పారాయణ చేయండి. అలా ఏడు రోజులు పారాయణం పూర్తి అయ్యాక స్వయంపాకం, మన శక్తి కొద్ది స్వయంపాకం దేవస్థానంలో కానీ ఏదైనా లేని వాళ్ళకి కానీ ఏర్పాటు చేస్తే మంచిది. అలాగే మన ఓపిక ఉంటే ఏడు రోజులు సాయంత్రం మాటలు చపాతీ ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. ఓపిక లేనప్పుడు ఆఖరికి ఏడో రోజున చపాతీ నైవేద్యం పెట్టండి. ఏదైనా సరే మన శక్తి కొలిది మాత్రమే చేయాలి, మనం చేయలేదని బాధ చెందవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ కూడా నేను తర్వాత వీడియో నుంచి మొదటి అధ్యాయం చెప్పడం జరుగుతుంది. యాభై రెండు అధ్యాయాలు సచ్చరిత్ర చాలా శ్రద్ధగా వినండి. స్వామి సద్గురు షిరిడి సాయినాథ వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. జయ గురుదేవ దత్త.